అత్యవసరమైన భక్తులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, అమ్మవారిని దర్శించుకోండి.
ఈరోజు తిరువారం పండుగ అమ్మవారి అంటే పొద్దున్న లేచి అమ్మవారిని పూజ మందిరాన్ని శుద్ధి చేసి అలికి ఆడపడుచుతోని శుద్ధి చేయడం జరుగుతుంది. శుద్ధి చేసిన తర్వాత మా లోకల్ లోకల్ అయినా బయట అయినా భక్తులు అందరూ కలిసి అమ్మవారికి ఈరోజు మొక్కులు చెల్లించడం జరుగుతుంది. జరిగిన తర్వాత మేము అమ్మవారికి సమర్ అవి ఉంటాయి కదా, మేము కట్టుకునే అన్ని క్లాత్లు అవి ఉంటాయి, శుద్ధి చేసుకొని దాన్ని ఆ క్లాత్ శుద్ధి చేసుకొని పైన ఎక్కి ఎక్కిస్తామని జాతర ముగించడం జరుగుతుంది.
పేరు కొక్కెర రమేష్, ప్రధాన పూజారి మేడారం. మరి ఈరోజు చూసుకున్నట్లయితే తిరుగువారం బుధవారం. మరి ఉదయాన్నే లేచి మరి కుటుంబ సభ్యులు, అన్నదమ్ముళ్ళు, ఆడబిడ్డ ఆడపడుచులతోటి మరి సిద్ధమైన మునీందర్ బొడ్రాయి దగ్గర నుండి ప్రత్యేక పూజలు నిర్వహించి మరి సమ్మక్క తల్లి అయినటువంటి గర్భగుడి అయినటువంటి పూజా మందిరం చేరుకొని ఆడపడుచులతోటి ముగ్గుల కార్యక్రమం వేసేసి మరి సమ్మక్క తల్లి యొక్క రహస్య పూజలు నిర్వహించిన అనంతరం పూజా సామాగ్రిని శుద్ధి చేసి భద్రపరచడం జరుగుతుంది. మరి ఈ రోజుతోటి మహాఘట్టమైనటువంటి మేడారం జాతర రెండు వేల ఇరవై నాలుగు ముగిసిందిగా భావిస్తున్నాం.
ముందు భాగంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. అత్యవసరమైన భక్తులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, అమ్మవారిని దర్శించుకోండి.